ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా ఈ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా వాళ్ళ సోదరులైనటువంటి గుడివాడ అప్పలరామూర్తి గారికి, వాళ్ళ కుమారులైనటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ అమర్నాథ్ గారికి, అలాగే గుడివాడ అప్పల రామ్మూర్తి గారి అబ్బాయి అయినటువంటి లతీష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారికి, చింతాల గారికి, ఇంకా పెద్దలందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా గురునాథరావు గారు అంటే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తిలో ప్రధాన వ్యక్తి గురునాథరావు గారిని చెప్పాలి. ఈ రాష్ట్రంలోనే కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించి అనేకమైనటువంటి పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా విశాఖపట్నం జిల్లా అనేటప్పటికే మరి గురునాథరావు గారు జ్ఞాపకం వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలోనే అనేకమైనటువంటి మంత్రి పదవులు చేసి ఇవాళ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి గురునాథరావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేయాలి. ఇవాళ విశాఖపట్నానికి కానీ ఎంత పేరు వచ్చిందన్నా ఈ పక్కన ఉన్నటువంటి బిహెచ్పివి మన బిహెచ్పి కానీ, షిప్ యార్డ్ కానీ, డాక్ యార్డ్ కానీ అనేకమైనటువంటి పరిశ్రమలకు ఆ రోజు మరి గురునాథరావు గారు కృషి చేసినటువంటి వ్యక్తి వాళ్ళు గురునాథరావు గారు. విశాఖపట్నం జిల్లాకి ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి వాళ్ళ ఉత్తరాంధ్ర జిల్లాలను కాకుండా రాష్ట్రంలోనే గురునాథరావు గారికి మంచి పేరున్నటువంటి వ్యక్తి వాళ్ళ మరి వాళ్ళ తనయుడైనటువంటి ఇవాళ అమర్నాథ్ గారు కూడా మరి ఈరోజు ఈ రాష్ట్రంలోనే అదృష్టవశాత్తు ఏంటంటే గురునాథరావు గారు, రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు. ఈరోజు అదే ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కుమారుడు, అదేవిధంగా గురునాథరావు గారి కుమారుడు కూడా మరి అమర్నాథ్ గారు కూడా ఇద్దరూ కలిసి పనిచేసినటువంటి రాష్ట్రంలో కీలకమైనటువంటి బాధ్యతలు స్వీకరించడంలో కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అమర్నాథ్ గారు కూడా మంత్రిగా చేసి అనేకమైనటువంటి కీలకమైనటువంటి పనులు చేయడంలో కీలక మన కీలకమైనటువంటి పాత్ర పోషించారు అమర్నాథ్ గారు. మరి వాళ్ళు తాతగారు కూడా స్వర్గీయ గుడివాడ అప్పన్న గారు కూడా ఒక మరి శాసనసభ్యులుగా చేసి మరి ఈ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ గుడివాడ అనేటప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ గురునాథ్ గారు అంటే అప్పన్న గారి ఫ్యామిలీ. సో ఈరోజు మరి కార్యక్రమాన్ని కూడా ఇంత ఘనంగా నిర్వహించడంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించిన వ్యక్తులందరూ కూడా గురునాథరావు గారికి అభిమానులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన తెలియపరచుకుంటూ thank you very much.
మంత్రివర్యులు గుడివాడ గురునాథరావు గారి ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా మరి గుడివాడ రామ్మూర్తి నాయుడు గారు, మరి అలాగే గురునాథరావు గారు తనయుడైనటువంటి అమర్నాథ్ గారు వారికి నివాళులర్పించడానికి ఏర్పాటు చేశారు ఘనంగా. ఆ కార్యక్రమంలో ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, మరి ఇటు ప-